నా జాబ్ మెడికల్ రిప్రజెంటేటివ్, 4500 నా శాలరీ ఫస్ట్ది. హైయెస్ట్ శాలరీ 50,000 అక్కడ. 10 సంవత్సరాల జాబు. జాబ్లో ఉన్నప్పుడు లాక్డౌన్ వచ్చి 50,000 జీతం 15,000 అయినప్పుడు నా friend Balam Srinivas sir, panchayat secretary, government job ఉన్నటువంటి నా ఫ్రెండ్ నాకు వెస్టీజ్ పరిచయం చేసిండు. అందరిలాగానే నేను కూడా ఇవన్నీ ఫేక్, ఇట్లాంటివి చాలా చూసిన అనుకొని దాన్ని నెగ్లెక్ట్ చేసి 4 మంత్స్ తర్వాత మాల్లో, అప్పటికి ఎంఎస్ఆర్ మీటింగ్ నేను వెళ్ళలేదు, మాల్లో భిక్షన్ సారు, రమేష్ సారు, అప్పుడు ఉన్నటువంటి లీడర్స్ పుల్లే సారు, వీళ్ళు మీటింగ్ కండక్ట్ చేస్తే నేను పోయినా. పోయిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడారు కాసేపు పక్కన పెడితే నాకు ఏమర్థమైందంటే ఇలాంటి ఒక బిజినెస్ ఉంది, దీంట్లో మందిని ముంచేది లేదు, అది అర్థమైంది. ఇంటికి వచ్చినాక ఎంఎస్ఆర్ మరి మీటింగ్లకు రా, మీటింగ్ రా అని మళ్ళీ అడిగితే ఇంకో 2-3 మీటింగ్లకు నేను వెళ్ళక ముందే సార్ను మా ఊళ్ళో మీటింగ్ పెట్టించిన. మా ఊళ్ళో మీటింగ్ పెట్టించిన తర్వాత నేనేందో సార్ ప్రూవ్ చేద్దాం అనుకున్నా. సార్ మాట్లాడిన తర్వాత ఇంత ఇంత ఇన్కమ్, అప్పుడు సార్కు 1,75,000 ఏమో, ఇంత ఇన్కమ్ వచ్చినా కూడా 1,70,000 అంటే అప్పుడు చాలా ఎక్కువ వెస్టీజ్లో, నేను చూసింది ఫస్ట్ టైం కాబట్టి. ఇంత ఇన్కమ్ వచ్చినా కూడా ఇంత తగ్గి మాట్లాడుతున్నంటే కొంచెం జర్నీ చేయాలనిపించింది నాకు. నా స్టార్టింగ్ నుంచి ఎంఎస్ఆర్ గారికి నేను ఫస్ట్ కనెక్ట్ అయినాను. Appliance, Pandu sir, Seen sir, Venkat sir, Repalle Seen sir, వీళ్ళందరికంటే ఎక్కువ ఎంఎస్ఆర్ తోటి బాగా జర్నీ చేయడం వల్ల కొంచెం ఎక్కువ ప్రభావం ఉంటుంది నా మీద. నా జీవితం ఇప్పుడు ఈ లైఫ్లో కొంచెం భయంగా ఉన్నట్టు కూడా కారణం అదే కావచ్చు. నేను జాబ్ రిజైన్ చేయడానికి కూడా ఒక 6 నెలలు జర్నీ చేసి 40 మీటింగ్లకు వెళ్ళాను. నేను 40 మీటింగ్లు నేను జాబ్ చేసుకుంటూనే పోయాను. ఇప్పుడు మన వాళ్ళు ఏమంటారు, ఇవాళ ఉద్యోగం ఉంది, ఇవాళ జాబ్ ఉందని చెప్తారు కదా సార్. నాకు ఇక్కడ లైఫ్ ఉందని తెలిసి కోటప్పకొండ బూట్ క్యాంప్ నేను ఎట్లా వచ్చినా తెలుసా? గుంటూరులో నేను జాబ్ చేసినప్పుడు బ్యాంక్లో అకౌంట్ ఉండే సార్, అది బ్లాక్ చేసారు. ఇప్పుడు నేను పోతేనే దాన్ని ఫ్రీ మళ్ళీ అన్ఫ్రీజ్ చేస్తారంట అని చెప్పి లీవ్ పెట్టి వచ్చిన నేను బూట్ క్యాంప్. 2 రోజులు బూట్ క్యాంప్ ఇక్కడ విన్న తర్వాత ఇది అర్థమైపోయి జాబ్ రిజైన్ చేసిన. 13,000 వచ్చినప్పుడు సార్ ఇందాక చెప్పిండు కదా, నాకు ఒక్కరికే సార్ నువ్వు జాబ్ రిజైన్ చేశారు, కొంచెం నీ దగ్గర జర బలం ఉంది, మన బలం కలిస్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్తే, ఇంకా అప్పటికి సార్ చెక్కు 2,45,000, 2,45,000 వచ్చిన సారే భుజం మీద చేసి చెప్పిండంటే ఏమన్నా అయితే సార్ చూసుకుంటాడు అన్నట్టు కొంచెం దేర్ స్టెప్ వేస్తే, అప్పుడు కూడా నేను సొంతంగా ఏం ప్రయోగాలు చేయలేదు సార్. అంతకుముందు చేసిన ఫెయిల్ అయినా ఇక అప్పటి నుంచి సొంతంగా ఏం చేయలేదు. ఒకటే రీజన్, మీటింగ్ రావాలి కూర్చోవాలి, నేను కూర్చోవాలి, మా వాళ్ళని కూర్చోబెట్టాలి. 40-50 మీటింగ్లు అటెండ్ అయిన తర్వాత జాబ్ వదిలేస్తే ఇప్పుడు ఎగ్జాక్ట్గా లాస్ట్ ఆగస్ట్కి 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఫుల్ టైం నేను చేయబట్టి. నేను తీసుకున్న హైయెస్ట్ చెక్ వెస్టీజ్ ద్వారా 6,43,000. నేను వచ్చిన లాస్ట్ మంత్ చెక్ 5,40,000. టోటల్గా వెస్టీజ్ ద్వారా నేను తీసుకున్న ఇన్కమ్ ఇప్పటి వరకు 90 లక్షలు. ఎంత? 87 ప్లస్ 5 92. ఇంకొక 8 లక్షలు 2 నెలల్లో ఏమంటారు కోటి రూపాయలకి వెళ్ళిపోతుంది. సో బాగా హ్యాపీగా అనిపించే విషయం ఏంటంటే, నేను జాబ్లో ఉన్నప్పుడు మనం ఇంట్లో అంటే దోస్తులతో కూడా మాట్లాడినటువంటి బూతులు మాట్లాడాను మీటింగ్లో, అఫీషియల్ మీటింగ్లో కోట్లు వేసుకొని టై కట్టుకొని ఏం పీకుతున్నావు రా అని అడిగేది డైరెక్ట్గా. అట్లుండేది అన్నట్టు నా జాబ్. ముందు అలాగే ఫ్రీ అయిపోయినా దాని తర్వాత ఒక మనిషి తలుచుకుంటే ఇంత చేయొచ్చు అని ఎంఎస్ఆర్ గారు చూసిన తర్వాత నేను కూడా ఏమైనా చేయాలి. ఒకటేసారి ఒక పర్సన్ నిలబడితే ఇంతమంది జీవితాలు మారుతున్నాయంటే మనం కూడా ఏమైనా చేయొచ్చు అనుకొని నా దగ్గర ఉన్నటువంటి ఎంతో కొంత బలాన్ని దీన్ని జోడించి, అది కూడా నేను మళ్ళీ చెప్తున్నా క్లియర్గా, సైదుల్ సార్ ఏ ప్రజెంటేషన్ చేసినా ఏడ మాట్లాడినా గురుగారు చెప్పినటువంటి సార్ చెప్పినటువంటి ఆ వాల్యూస్కు దాటి నేను ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళను కూడా ఫ్యూచర్లో. ఒకవేళ ఒక నిమిషం, ఒకవేళ నేను ఏదైనా మీటింగ్ పెట్టినా, ఎక్కడైనా సెమినార్ పెట్టినా, వేరే బూట్ క్యాంప్కి వెళ్ళినా, నేను జీవితంలో ఏదైనా సక్సెస్ అయినా వెస్టీజ్లో అంటే total credit goes to 2 members. One is my upline Balam Srinivas sir and second great leader my MSR గారు. ఒకవేళ వెస్టీజ్లో నేను ఏమైనా ఫెయిల్ అయినా అనుకోండి, నేను ఎక్కడైనా ఫెయిల్ అయినా అనుకోండి, ఏదైనా మిస్టేక్ జరిగింది అనుకోండి, ఆ పూర్తి బాధ్యత నాది. ఇది నేను కట్టుబడి ఉండి పని చేసుకుంటాను. ఇప్పటికి కూడా నేను ఏం పని చేసినా ఏదైనా మాట్లాడేటప్పుడు నా ఎదురుగా ఎంఎస్ఆర్ ఉంటే ఈ మాటలు ఇట్లా తీసుకుంటాడు అనుకొని మాట్లాడుతున్నా. రైట్? ఇవన్నీ మీకెందుకు ఇప్పుడు చెప్తున్నా అంటే పాయింట్లు, పీవీలు, లేకపోతే ఎన్ఓబి క్యాలిక్యులేషన్లు ఇవన్నీ పనిచేస్తాయి. ఎప్పుడు పనిచేస్తాయి అంటే ఖచ్చితంగా ఈ బిజినెస్లో నేను చేయాలని డిసైడ్ అయినప్పుడు ఎలా చేయాలి అని నువ్వు మనల్ని మనం మార్చుకొని ఇట్లా చేయాలని పోతున్నప్పుడు అవన్నీ పనిచేస్తాయి. ఓకేనా? ఒక చిన్న ప్రజెంటేషన్ ఉంది, మీకు పర్మిషన్ ఇస్తే ప్రజెంటేషన్ చెప్తా. రెడీయా? సో నేను సుబ్బయ్య సార్ మన మాట చెప్పినాడు, అది కూడా చెప్తా రెడీలో. నేను నాకున్నటువంటి 24 లక్షల అప్పు తీర్చేసుకున్నా వెస్టీజ్కి వచ్చినాక. మా అమ్మకి గోల్డ్ కొనిచ్చిన, నా భార్యకు గోల్డ్ కొనిచ్చిన, పిల్లలిద్దరిని ఒక మంచి స్కూల్లో అక్షర ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిస్తున్నా. ఇద్దరు కలిపి సంవత్సరానికి 5 లక్షల రూపాయల ఫీజు. దాని తర్వాత అప్పు టోటల్ క్లియర్ అయిపోయింది కాబట్టి మా నాన్న చాలా కష్టపడి కొనుక్కున్నటువంటి 2 ఎకరాల చిలకలో మనం చేసిన ఉద్దారకాలకు, మనం చేసిన అప్పులకు 7 గుంటల భూమి నా కోసం అమ్మిండు మా నాన్న. నేను ఇట్లా బాయికాడికి పోయేటప్పుడు అది లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది మా పొలం దగ్గర, కడీలు వాతుంటుంది, కొనుక్కున్నాడు వాతుంటాడు కదా. ఆ కడీలు చూసినప్పుడల్లా నేను ఏడ్చేది, మా నాయన ఏడ్చేది, మా అమ్మ కూడా ఏడ్చేది. ఇప్పుడు కూడా ఏడ్చుకుంటూ పోతారు అప్పుడప్పుడు. మళ్ళీ అది కొన్నామంటే నేను కొన్నదానికి ఇప్పటికి 10 రెట్లు పెరిగింది అది. నేను 7 లక్షలకు అమ్మినా ఇప్పుడు అది 70 లక్షలు. దానికి నేను మా నాన్నని తీసుకెళ్ళి ఇక్కడ నల్గొండ దగ్గర ఒక ఊరు ఉంటుంది, కోడానికి పడితే అది. అసలు ఆ ఊరు అంటే నచ్చదు నాకు నిజంగా, మస్తు కోపం ఆ ఊరు అంటే. పిల్లనిచ్చారు నాకు ఆ ఊరికే. సో ఆ ఊళ్ళో పోయి కొంచెం మన బడ్జెట్లో వస్తుందని చెప్పి 2 ఎకరాల పొలం చిలక తీసుకున్నా. మా నాన్న నా పొలం తీసుకెళ్ళి చూపెట్టినా, నాన్న ఇది నేను కొనుక్కున్నా అంటే లోపల చాలా హ్యాపీగా ఫీల్ అయినట్టు నాకు కనబడ్డది. నేను చాలా కష్టపడి రాళ్ళు కొట్టి 2 ఎకరాలు కొన్నా, నువ్వు కూడా 2 ఎకరాలు కొన్నా బిడ్డ, పర్లేదు, ఇప్పుడు నేను అమ్మిన దానికి దీనికి, నువ్వు అమ్మిన దానికి దీనికి లెవెల్ అయిపోయిందా, ఇంకేమన్నా అప్పులు ఉన్నాయని అడిగిండు. ఏం లేవని చెప్పాను. ఇప్పుడు అప్పులు లేవన్నందుకు మా నాన్న హ్యాపీ, భూమి కొన్నందుకు కాదు. సో అప్పు లేకపోతే ఎంత హ్యాపీ ఉంటుందని లేని అప్పు తీర్చుకున్నాక అర్థమవుతుంది సార్, ముందు అర్థం కాదు. రోజు అప్పుల వాళ్ళు ఫోన్ చేస్తుంటే సుబ్బయ్య సార్ చెప్పేది, ఎవరైనా ఫోన్ చేసినప్పుడు ఇట్లా తీసి ఎవరిది నెంబరు, ఎవరికైనా ఇచ్చేది ఆయన నేను అని చెక్ చేసుకొని ఎర్ర కలర్ నెంబర్ గిట్ట వస్తే పక్కకు పెడుతురా, ఏమంటే తీసి హలో అంటురా అని అడిగిండు. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నేను నెంబర్ చూసి 100 సార్లు చెక్ చేసుకునేది ఎవరి నెంబర్ ఏం కదా. వాళ్ళకని మస్తు బయటకు వచ్చిన. ఇప్పుడు అప్పు లేదు, అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, ల్యాండ్ తీసుకున్నా, ఫ్యూచర్లో చాలా చేయబోతున్నా త్రూ వెస్టీజ్. ఇదంతా కాకుండా నేను చేసినటువంటి ఎంఎస్ఆర్ గారు చెప్పిన ఒక మాట, బలవంతుడు ఎప్పుడు బలహీనునికి అండగా ఉండాలంటే వెస్టీజ్లో మనం కొంచెం జర నాలెడ్జ్ అటు ఇటు ఉన్నాం కానీ అందరూ మళ్ళీ ఉండాలని లేదు సార్, అందరూ మాట్లాడాలని లేదు. కొంతమందికి మాటలు రావచ్చు, కొంతమంది మాటలు రాకపోవచ్చు. ఇప్పుడు బీబీ మేడం లాంటి చదువు రాని వాళ్ళు కూడా నిలబడ్డారంటే ఎంఎస్ఆర్ గారు లాంటి కొంతమంది మాట్లాడేటటువంటి లీడర్ల బలంతో ఎస్ఆర్ మనం కూడా కొంతమంది అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం, అది డ్యూటీ మనది. కానీ ఇది కాకుండా సమాజానికి ఏమైనా చేయాలనే ఉద్దేశంతో నేను నా టీం కలిపి ఎవరిని బలవంతం పెట్టకుండా వి హెల్పింగ్ బౌల్ అని చెప్పి ఎంఎస్ఆర్ గారి ఇన్స్పిరేషన్ తోటి కొంతమంది లీడర్లు, పెద్ద పెద్ద లీడర్లు, జనరల్ గా బయట లీడర్స్ తోటి ఇన్స్పిరేషన్ తోటి చనిపోయేటప్పుడు మన ఇంట్లో ఏం రాదు చేసింది వస్తుందని చెప్పి వి హెల్పింగ్ బౌల్ స్థాపించి ఇప్పటి వరకు ఆపదలో ఉన్నటువంటి జనాలందరికీ కలిపి ఈ నెల అంటే పోయిన నెల వరకు, ఈ నెల ఇంకా చేయలేదు, రేపు వేస్తారు మన వాళ్ళు, పోయిన నెల వరకు మేము donate చేసిన అమౌంట్ 10,40,000 రూపాయలు డొనేషన్ చేయడం జరిగింది సార్. రీసెంట్గా మనతో పాటే జర్నీ చేసినటువంటి our great friend అందరిలో కలిసిపోయింది పాపం, చాలా తొందరగా వెళ్ళిపోతున్నానేమో అందరి ప్రేమని తీసుకొని రీసెంట్గా చనిపోయింది సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి వసీం అహ్మద్ అని నా ఫ్రెండ్. 2021 అక్టోబర్ 4వ తారీఖు రోజు ఆయన ప్లాన్ చెప్పినాను. అక్టోబర్ 4, 2021 అంటే నేను జాబ్ వదిలేసిన 3 నెలలకే ప్లాన్ చెప్పిన. ఇంటికి పిలిచి ఇంట్లో కూర్చోబెట్టుకున్నాను. ప్లాన్ అయిపోగానే ఎంఎస్ఆర్ గారికి ఫోన్ చేసి ఫోన్ ఇచ్చి మాట్లాడిపించిన, సార్ ఈయన చాలా పెద్ద లీడరు, 2 రాష్ట్రాలకి జోనల్ సేల్స్ మేనేజర్ సార్, నాకంటే పెద్ద పొజిషన్ ఉన్నాడు, వసీం అని వస్తే చాలా మంచి చేస్తారు సార్ అంటే సార్ కూడా మంచిగా మాట్లాడిండు. అన్నకు మరి ఏం కూర్చుందో నెత్తిలా, అన్న ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నీకు, రాన్న మీటింగ్కి రాన్న అంటే మీటింగ్కి వచ్చేది వెళ్ళిపోయేది, బాస్ పర్మిషన్ ఇస్తలేడని చెప్పి. నాకంటే కొంచెం లూజ్గానే ఉంటుంది ఆయన జాబ్, నేను చూసిన నాది నరకం ఉంటుంది. ఫోటో పెట్టాలి నేను డాక్టర్ దగ్గర పోయి, డాక్టర్తో మాట్లాడినట్టు ఫోటో పెట్టాలి, డాక్టర్తో మాట్లాడినట్టు ఫోటో పెట్టి నాకు ఏమైనా గిఫ్ట్ వస్తే డాక్టర్కి ఇచ్చి అది లిస్ట్ రాయాలి, డాక్టర్ నేను తీసుకున్నా అని చెప్పి సంతకం పెట్టాలి, అది నా డ్యూటీ. దాంతో కంపేర్ చేస్తే వసీమాన్ కొంచెం ఫ్రీగానే ఉండే, ఏదో తెలియని నెగ్లిజెన్స్ చేసిండు. 1.5 ఇయర్ చిన్న పాప, 1.5 ఇయర్ చిన్న పాప, మిగతా ఇద్దరు 5 ఇయర్స్ లోపలనే ఉన్నారు వాళ్ళు. ముగ్గురు ఆడపిల్లలు వదిలిపెట్టి, భార్యను వదిలిపెట్టి మన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. మన ప్రొడక్ట్లు వాడలేదు, ఈ బిజినెస్ కనెక్షన్లో లేదు. అప్పుడప్పుడు మీటింగ్కి వచ్చేది, మాతో పాటు కలిసి తిరిగేది. సప్లిమెంట్ వాడమని కూడా నేను చాలా రిక్వెస్ట్ చేసాను. అప్పుడప్పుడు ఫ్లాక్స్ ఆయిల్ ఏదో మీద మీద వేసుకున్నాడు, భయానికి భక్తితో వదిలేసి. నేను మీకు అందరికీ ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నా అంటే, వెస్టీజ్లో ఉన్నోళ్ళకు కూడా ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వచ్చి లేనోళ్ళకు కూడా వస్తే వీడికి వచ్చిందాన్ని కదా. ఇంతగానో మొత్తుకుంటుండే కదా సార్ స్టేజ్ మీదకి వచ్చి సప్లిమెంట్ వాడండి, మన సప్లిమెంట్ మన దగ్గరే ఉన్నాయి, మనం బతికించేటి అన్నప్పుడు అవి వాడుకోవాలి ఒకటి. రెండవది, దయచేసి నెగ్లెక్ట్ చేయకండి. వసీం అన్న చనిపోయిన తర్వాత వారం రోజుల దాకా నా మైండ్ అసలు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఒక్క సంవత్సరం ముందు అన్న 3 ఏళ్ల కింద జాయిన్ అయ్యాడు, 3 years back. 3 years back join అయిన ఆయన కనీసం ఒక్క సంవత్సరం గట్టిగా పట్టుకుని ఉంటే ఒక 50-60 వేలు దాటినాక వెళ్ళిపోయినా కూడా ఇప్పుడు ఆ ఫ్యామిలీ సెక్యూర్ అండ్ సేఫ్ ఉండేది.
ఇన్కమ్ లేదు. ఇప్పుడు వెస్టీజ్ జాయిన్ అయ్యి చచ్చిపోతే వస్తాయా సార్? మూడు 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 ఆదాయం. వాళ్ళ అక్క ఇప్పుడు బాధపడుతున్న రోజు, నేను మా తమ్మునికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. వీళ్ళ అక్క కూడా పట్టించుకోలేదు ఇప్పుడు స్టార్టింగ్. ఆ వసీం అన్న కూడా ముగ్గురు ఆడపిల్లల పేరు మీద మేము స్టార్ట్ చేసినటువంటి వి హెల్పింగ్ బౌల్ ద్వారా మేమందరం కలిసి ఒక 80,000 కలెక్ట్ చేసినాం. కలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మా సత్యం సార్ వీళ్ళందరూ ఉండి పైన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యిండు బాలం శ్రీనివాస్ సార్ 25,000 రూపాయలు తను కూడా ఇచ్చిండు. వీళ్ళందరి హెల్ప్ తోటి 1,62,000 అయినాయి. ఆ ముగ్గురు ఆడపిల్లల పేరు మీద 50, 50, 50 వేలు ఇవ్వగలుగుతారు. మీరు ఒకసారి ఆలోచించండి, సింగిల్ గా ఉన్నప్పుడు 50,000 ఇస్తారా సార్ ఒక్క పాప కన్నా? ముగ్గురు పేరు మీద 50, 50 వేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయగలుగుతున్నాం అంటే పవర్ అదొకటి. తర్వాత ఇస్తారా సార్ అందరూ డబ్బు సంపాదించిన? మీరు చెప్పండి ఒకసారి, సంపాదించిన ఇస్తారా? ఇస్తారా? వి హెల్పింగ్ బౌల్ అని పేరే పెట్టినాం మేము అంతే. నేను ఎవరి దగ్గర మీరు ఇస్తారా ఇయ్యరా అని ఎవరు అడగలే. ఇట్లా పెడుతున్నాం బాగుందని అడిగితే రెండు మూడు చేసి నేను ఫోటోలు పెట్టాను. స్టార్టింగ్ లో రెండు మూడు చేసి వాళ్ళ ఆనందాన్ని స్టేజ్ మీద మాట్లాడించాం. మన మంకీ సార్ ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి రిత్విక్ అని చెప్పి, హార్ట్ లో హోల్ ఉంది, వాళ్ళ అమ్మ వెస్టీజ్లో జాయిన్ అయింది. 10 లక్షల రూపాయలు ఏమో హార్ట్కు ఆపరేషన్ ఖర్చు అవుతున్నాయంటే మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా వాళ్ళు ఇచ్చారు. కానీ ఇంట్లో ఖర్చులకు ఎవరు ఇయ్యరు కదా సార్. దానికోసం మనం ఒక 50,000 ఇస్తే ఆ తల్లి వచ్చి స్టేజ్ మీద మాట్లాడింది. అట్లా చాలా మంది మాట్లాడటం వల్ల ఈడ కూర్చున్న వాళ్ళకి అరే నేను ఇచ్చిన రూపాయి వేస్ట్ పోలేదు, నేను ఏదో మంచి చేస్తున్నా, ఇట్లా చేస్తే నాకు వస్తా అని చెప్పి వి హెల్పింగ్ బౌల్ స్టార్టింగ్ మేము కలెక్ట్ చేసినప్పుడు 30,000 కలెక్ట్ అయింది, సారీ 50,000 కలెక్ట్ అయింది అంతే కదా, 50,000. ఇప్పుడు వి హెల్పింగ్ బౌల్ ద్వారా per month 1,20,000 collect అవుతుంది. ఎవరిని అడిగేది లేదు సార్. 11వ తారీఖు అందరు అకౌంట్లో పడిపోతాయి. శారదా మేడం కొట్టాల్సింది అందరూ. నెక్స్ట్ డే లాస్ట్ మంత్ ఎవరైనా మన టీంలో ఇబ్బంది పడ్డోళ్ళు, ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉన్న వాళ్ళు, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, వీళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నాం. ఇదంతా పవర్ ఆ ఇచ్చేటటువంటి ఆ గుణం చూసినా మన వాళ్ళందరికీ నేను ఎవరికి నేర్పియాల. ఈ మీటింగ్లలో కూర్చొని మనం బలం ఉంది, మన దగ్గర పైసలు ఉన్నాయంటే లేనోడికి హెల్ప్ చేయాలి అనేటటువంటి అది నేర్చుకున్నాను. నేను చేసిన కాబట్టి మీరు అందరూ చేయగలని నేను చెప్తలేను సార్. ఆ బలం నాకు వచ్చింది ఇక్కడ ఉన్నటువంటి టీం వల్ల, not only Vestige వల్ల. వెస్టీజ్ వల్ల డబ్బు వచ్చింది. చెయ్యాలనేటటువంటి గుణం ఇగో ఇక్కడ ఇందాక మనం కలిసి ఉన్నాం కదా, దాని వల్ల వచ్చిందని చెప్తున్నాను. అది తీసుకోండి. Are you ready? Are you ready? మీకు చిన్న ప్రజెంటేషన్.